Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ సెప్టెంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి, కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూసుకుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పొడికాయలు, థర్డ్ క్వాలిటీలు, మిక్సింగ్లు కలిపి చూసుకుంటే 50 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే వడ్డీపల్లిలో 15 కేజీల బాక్స్ పలికింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 450 రూపాయల వరకు అయితే వేలంపాట్లు అయితే పలికాయి. ₹300 to ₹450 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 450 రూపాయల నుంచి 650 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే వడ్డీపల్లిలో పలకడం జరిగింది. ₹450 to ₹650 Vaddipalli super top first quality. ఇక వడ్డీపల్లి టాప్ రేట్ చూసుకుంటే 700 అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ₹700 to Vaddipalli top rate. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు పొడికాయలు చూసుకుంటే కొంచెం బాగుండే పొడికాయలు 100 రూపాయల నుంచి 300 వరకు అయితే వేయడం జరిగింది. ₹100 to ₹300 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 450 రూపాయల వరకు అయితే వేయడం జరిగింది. ₹300 to ₹450. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 450 నుంచి 650 రూపాయల వరకు అయితే ఈ ఫస్ట్ క్వాలిటీలో టాప్ రేట్లన్నీ 450 నుంచి 650 వరకు అయితే కలకడలో 15 కేజీల బాక్స్ అయితే పలకడం జరిగింది. First quality top rate ₹450, 650 Kalakada. ఇక వడ్డీపల్లి చూసుకుంటే నిన్న ధరలే ఉన్నాయి. ఇక కలకడ విషయానికి వస్తే నిన్నటికంటే పోల్చుకుంటే 40 రూపాయల ధర అయితే పెరగడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.